అవసరమా ఇట్లా సినిమాలు తీయడం హీరోగా అని అంటున్నారు, దాని మీద మీరేమంటారు?
చింత చెట్టు ఎంత ముదిరినా కూడా పులుపు పోదు.
అదే ఏయ్ జై మెగాస్టార్.
ఓకే తాత, అట్టాగే వెంకటేష్ చిరంజీవి కలిసి నటిస్తున్నారు ఈ సినిమాలో, ఎలా ఉండబోతుంది అంటావు?
అబ్బా నువ్వు.
100 days
అంతే అంటావు?
100 days బాబాయ్. ఒకటి బాగినండి, వాళ్ళు కష్టపడుతున్నారు, మనం డబ్బులు ఇస్తున్నాం.
చెప్పు.
ఆ,
ఒక సినిమా పోవాలంటే 200 రూపాయలు కావాలి, 100 రూపాయలు టికెట్, ఒక కూల్ డ్రింక్, ఒక థియేటరు, లేక బస్ కిరాయో ఆటో కిరాయో. భార్య పిల్లలను తీసుకొని సినిమా పోయే టైం లేదండి ఇప్పుడు.
బాదుడే బాదుడే అంటున్నారు మరి సినిమా హాల్ వాళ్ళు, దాని గురించి ఏమంటావు?
ఒకటే బాధుడు,
అంతే.
ఆ, ఆ,
జనాలు ఉన్నారు కదా మోయడానికి. ఎవరు వచ్చినా మనల్ని తిమ్మిందే చెయ్యి బాబాయి.
ఆ,
ఏ రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ ఎనీథింగ్ ఎవరు వచ్చినా కూడా మనల్ని తిమ్మిందే చెయ్యి.
ఆ,
ఇది నా వాగ్దానం అండి. కుర్చీ తాత బతికే ఉన్నాడు, బతుకున్నోని చంపేసిండ్రు.
ఆ.
అవును తాత.
తప్పది.
కాలిపోతారు, కుర్చీ బతికే ఉన్నాడు.
ఎప్పుడో జనాల్లో ఉంటాడు.
ఎప్పటికీ జనం మంచి కొడతా, జనాలలో ఉంటా.
అదే చెప్పు.
కానీ ఒకటి, బతుకున్న మనిషిని చంపడం అన్యాయం. నా భార్య పిల్లలు ఒకటే ఏడుచుడు ఇంటికాడ. ఎవడ్రా వేసింది యూట్యూబర్? మీ అందరి కాళ్ళకు దండం, ఇంతసేపు నా ఎదురుగా వెళ్ళబడ్డందుకు thank you.
ఓకే Right.
తాత తాత మీకు చిరంజీవి గారి సినిమాలో ఏ ఏ సినిమా ఇష్టం బాగా అంటే?
ప్రభాస్ సినిమా ఒకటి వస్తుంది.
Shubhalekha, Khaidi.
శుభలేఖ.
అబ్బా, ఏం కొట్టినావురా అబ్బా.
ఆ, ఆ, ఆ,
ఎందుకు నచ్చిందే? ఎందుకు నచ్చింది ఆ శుభలేఖ సినిమా?
శుభలేఖలో అతని పాటలు బాగున్నాయి, ఖైదీలో ఫైట్లు బాగున్నాయి.
ఆ.
అవునా కదా?
అంతే.
అవును.
ఆ పాట గురించి ఏమైనా ఒక్క పాట
ఏ ఏ పాట ఇష్టం మీకు? ఒక పాట పాడండి.
రగులుతుంది మొగలి పొద.
జ్యోతక్క జై.
నా సొంత పాట పాడతా, ఫిట్ చేసుకోండి.
ఆ,
పాడు.
అనుకున్నా వస్తానంటే
5 లక్షలు ఇచ్చినా పాటలే.
ఆ,
వస్తానంటివి నాతో వస్తానంటివి, పోదమంటివి వెళ్ళిపోదమంటివి, ఏదో చెప్పి ఏదో చేసి చివరికి నన్ను ఒంటరి వాణ్ణి చేసి ఎగిరిపోతివి, నీ గూటికి చేరిపోతివి. ఏ మెరగని ఎదలో, ఏ మెరగని ఎదలో ఎన్నో ఆశల ఊసులు నేర్పి ఏ మెరగనట్టు వెళ్ళిపోతివి, నీ గూటికి చేరిపోతివి. అమ్మాయి హెల్త్ బాగలేదు,
ఆ, ఆ.
తాత లవర్ ఉండారా నీకు? నీ వయసులో?
ఉన్నారు, అందుకే పాడాడు.
నీ వయసులో లవర్ ఉండారా?
నా భార్య లవర్.
అంతేనా?
Love marriage.